నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. మా యొక్క డిమాండ్స్ నెరవేరే వరకు నిరవధిక దీక్షలు ఆపము. గ్రామీణ తపాలా ఉద్యోగుల సంఘం అధ్యక్షులు గోపి నాయక్. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం గ్రామీణ తపాలా ఉద్యోగుల నిరవధిక సమ్మె 12-12-2023 తేదీన లక్కిరెడ్డిపల్లి పోస్టాఫీస్ కార్యాలయం ముందు జీడీఎస్ సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. గ్రామీణ తపాలా ఉద్యోగుల సంఘం నాయకులు గోపీనాయక్ మాట్లాడుతూ 8 గంటల పని మరియు పెన్షన్తో సహా అన్ని ప్రయోజనాలను మంజూరు చేయాలని, సీనియర్ గ్రామీణ తపాలా ఉద్యోగులకు 12, 24, 36 సంవత్సరాల సర్వీస్కు అదనపు ఇంక్రిమెంట్లు మంజూరు చేసి ఆర్థిక ఉన్నతి కల్పించాలని, గ్రూప్ ఇన్సూరెన్స్ 5 లక్షలకు పెంచాలని, గ్రాట్యుటీ 5 లక్షలకు పెంచాలని, గ్రామీణ తపాలా ఉద్యోగులు మరియు వారి కుటుంబ సభ్యులకు వైద్య సౌకర్యం కల్పించాలని, గ్రామీణ తపాలా ఉద్యోగులు సెలవు పెట్టినప్పుడు వర్క్ లోడుతో సంబంధం లేకుండా సబ్స్టిట్యూట్ని అనుమతించాలని, టార్గెట్స్, మేళాల రూపంలో గ్రామీణ తపాలా ఉద్యోగులు ఎదుర్కొంటున్న అన్ని రకాల వేధింపులను ఆపివేయాలని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. లక్కిరెడ్డిపల్లి జీడీఎస్ సంఘం అధ్యక్షులు పవన్ కుమార్, జీడీఎస్ రామాపురం మండల అధ్యక్షులు గోపీనాయక్, హరినాథ్ మూర్తి, ఎల్వి రమణ, హసన్ బాషా, రితిన్ దేవా, మంజు రవీంద్రనాథ్, జీడీఎస్ సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు. ఆరు కృష్ణారెడ్డి రిపోర్టర్, అన్నమయ్య జిల్లా.
నశించాలి కేంద్ర ప్రభుత్వం అండి వైఖరి, నశించాలి కేంద్ర ప్రభుత్వం అండి వైఖరి. We want, we want, we want. కేంద్ర ప్రభుత్వం అండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం అండి వైఖరి నశించాలి, నశించాలి. కేంద్ర ప్రభుత్వం అండి వైఖరి. We want. కేంద్ర ప్రభుత్వం అండి వైఖరి. జీడిఎస్ ఐక్యత, జీడిఎస్ ఐక్యత, జీడిఎస్ ఐక్యత. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి రిపోర్టర్. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి తపాలా కార్యాలయం దగ్గర మరి గ్రామీణ తపాలా ఉద్యోగుల నిరవధిక సమ్మె నిర్వహిస్తున్నారు. మరి వారి యొక్క డిమాండ్స్ ఏమిటి అనేది మీరు సమాచారాన్ని తీసుకున్నాం. మీ డిమాండ్స్ గురించి తెలియజేయండి. మీరు చెప్పండి.
నా పేరు పవన్ కుమార్.
ఇక్కడ నిలబడుకో. ఇక్కడ నిలబడుకో. చెప్పండి.
జీడిఎస్ అంటే గ్రామీణ డాక్ సేవక్స్. మాకు వచ్చేసి విలేజ్ లెవెల్లో ఉంటాం మేము. ప్రతి విలేజ్లో ఒక ఎంప్లాయీ ఉంటాడు. మాకు యాక్చువల్లీ 4 hours duty, 5 hours duty రెండు రకాలు ఉంటాయి. కానీ మాతో మాత్రం 8 గంటలు పని చేయించుకుంటారు. జీతాలు కూడా 12,000 నుంచి 18,000 మధ్యలో ఉంటుంది. అది మాకు నిత్యావసర సరుకులకు కానీ ఫ్యామిలీని పోషించడానికి కానీ సరిపోని పరిస్థితి.
మొత్తం దేశవ్యాప్తంగా 2.5 లక్షల జీడిఎస్ ఉద్యోగస్తులు ఉన్నారు. వాళ్ళకి ఒక శాలరీ తప్ప ఎటువంటి వేరే అదర్ బెనిఫిట్స్ ఏమి ఉండవు. ఒక ఇన్సూరెన్స్ కానీ సడన్గా ఒక జీడిఎస్ ఎంప్లాయీ చనిపోతే ఆ ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా ఉండదు. మా డిమాండ్స్ ఏంటంటే అదే ఫ్యామిలీ నష్టపోకుండా 5 లక్షల ప్రమాద బీమా కానీ అదే ఫ్యామిలీకి వర్తించాలి.
గ్రాడ్యుయేట్ 5 లక్షలు ఇవ్వాలి.
రిటైర్డ్ తర్వాత, రిటైర్డ్ బెనిఫిట్స్ తర్వాత కూడా జీడిఎస్లకి చాలా అన్యాయం జరుగుతుంది. రిటైర్డ్ తర్వాత కూడా 1.5 లక్ష డబ్బులు ఇస్తారు, అది అస్సలు సరిపోదు. 5 లక్షలు గ్రాట్యుటీ ఇవ్వాలి. తర్వాత 8 గంటలు, 4 గంటలు మాత్రమే ఇప్పుడు మాకు జీతాలు ఇస్తున్నారు. పని మాత్రం 8 గంటలు కాదు, 10 గంటలు కూడా చేస్తున్నాం. 10 గంటలు చేస్తున్నప్పటికీ కూడా 4 గంటలకు మాత్రమే జీతం ఇస్తారు. 12,000 నుంచి 18,000 మధ్యలో వస్తుంది. మా డిమాండ్ ఏంటంటే మెయిన్ 8 అవర్స్ డ్యూటీ చేయాలా, రెగ్యులర్ చేయాలా. మమ్మల్ని రెగ్యులర్ ఎంప్లాయీస్ అన్నారు, ఎక్స్ట్రా డిపార్ట్మెంట్ అంటారు, ఈడీ అంటారు. శాలరీ ఇంక్రిమెంట్ కూడా చాలా తక్కువ ఉంటుంది. డిఎల్ కూడా 1%, 2% చాలా తక్కువ తక్కువ ఇస్తూ ఉంటారు. తర్వాత మేము ఎప్పుడైనా లీవ్లో వెళ్ళాలన్నా కూడా మేమే మనిషిని అరేంజ్ చేసుకుని వాళ్ళకి మేమే డబ్బులు ఇవ్వాలి. అదొకటి. గవర్నమెంట్ బెనిఫిట్స్ కూడా, ఎటువంటి గవర్నమెంట్ బెనిఫిట్స్ కూడా మాకు లేకుండా చేస్తున్నారు. 12,000 జీతంతో మేము ఇల్లు కట్టుకోలేం కదా. ఇప్పుడు గవర్నమెంట్ ఇల్లు రాదు మాకు, రేషన్ రాదు, రేషన్ కార్డు నుంచి తీసేస్తున్నారు, గవర్నమెంట్ ఎంప్లాయీ అని తీసేస్తున్నారు. కానీ మాకు కనీసం పిఎఫ్ కూడా కట్ అవ్వదు. అయినా కూడా మమ్మల్ని గవర్నమెంట్ ఎంప్లాయీ చేస్తున్నారు. కానీ గవర్నమెంట్ ఎంప్లాయీకి రావాల్సిన బెనిఫిట్స్ రావడం లేదు. 8 అవర్స్ డ్యూటీ చేయరు, మా జీతాలు తక్కువ, ఇట్లా చాలా సమస్యలు ఉన్నాయి.
ప్రమోషన్లు లేదు.
సమస్యల మీద
ప్రమోషన్ లేవు. 26 సంవత్సరాలు చేసినా కూడా ఒక్కొక్క వ్యక్తి 26 సంవత్సరాలు చేసినా ఇంతవరకు మాకు ఒక ప్రమోషన్ లేదు.
30 ఏళ్ళు సర్వీస్ అయినా ఒక ప్రమోషన్ లేదు.
గ్రామీణ ప్రాంతంలో నలుగుతున్నాం మేము. రేషన్ కార్డు లేదు, హౌస్ రాదు మాకు, చాలా ఇబ్బందులుగా ఉన్నాము. కాబట్టి ప్రభుత్వం దీని మీద స్పందించి మాకు వెంటనే మాకు అందరికీ
12 ఏళ్ళు 24.